Hi friends, welcome back to our channel smiley suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా గుంటూరుకు వచ్చేసాను కదా ఊరి నుంచి. వీడికి రాగానే మెసేజ్ పెట్టారు స్కూల్ వాళ్ళు. ఏమనంటే 2 రోజులు ఇంకా, అంటే నేను 18వ తారీఖు స్కూల్ అని చెప్పేసి వచ్చాను కదా, తర్వాత 21వ తారీఖు దాకా స్కూల్స్ లేవు, మండే నుంచి స్కూల్ అని. నిజంగా అక్కడ ఉన్నప్పుడే చెప్పే మాటతే బాగుండేది. వీడికి వచ్చాక తెలిసిపోయింది. ఇంకేం చేస్తాం, వచ్చాక తప్పదు కదా. ఎప్పట్లాగా మళ్ళీ ఇంట్లో పనులు వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్కడైతే ఈ వారం రెస్ట్ తీసుకొని బాగా పనులు ఏం చేయకుండా బాగా ఎంజాయ్ చేసి వచ్చాను కదా. అసలు రాగానే ఒళ్ళు బద్ధకం, అంటే మళ్ళీ కొత్తగా పనులు చేయాలంటే, అంటే ఏం పనులు చేయలేదు కదా, అంట్లు తోమటం ఇటు ఏం అక్కడైతే పని ఒక్కటి కూడా చేయలేదు. అసలు ఇట్టున్న పనులు అట్టు కూడా వేయకుండా, కాకపోతే వంటల్లో మా అక్కకి అదే కొంచెం పిండి వంటల్లో హెల్ప్ చేశాను కానీ ఇట్టటి పనులు అయితే ఏం చేయలేదు కదా. ఇక్కడికి వచ్చి చేసుకోవాలంటే మళ్ళీ ఒళ్ళు బద్ధకంగా ఉంది. కానీ తప్పదు కదా, వాళ్ళ నా కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా ఖచ్చితంగా చేయాలి నేను, పిల్లల కోసమైనా. అందుకని చెప్పేసి వంట అయితే చేస్తున్నాను. ఈ వారం ఒక్క పని కూడా, అంటే వారం కాదులే 10 రోజులు అయింది. ఈ 10 రోజులు ఒక్క పని కూడా చేయకుండా బాగా తిని రెస్ట్ తీసుకున్నా కదా, ఏమన్నా ఒళ్ళు వచ్చిందేమో అనుకున్నాను నేను. మా ఆయన ఈడికి రాగానే ఏందమ్మా ఒళ్ళు వచ్చింది, ఇంకా కర్రికాంతంలా తయారయ్యి బక్కగా అయిపోయా, ముఖం పీక్కపోయింది అన్నాడు. ఆ మాటలకి నా ముఖం నాకే కర్రెగ్గా అనిపించింది. నిజంగా నిజంగా అంత కర్రికాంతంలాగా అయ్యానేమో అనిపించింది. నిజంగా కర్రికాంతంగానే ఉంటే ఫీల్ అయిద్ది, నేను అంత ఫీల్ అయ్యానంటే ఆమె ఎంత ఫీల్ అయ్యిద్దో ఏమో, నిజంగా అంత నల్లగా అయ్యానేమో అనిపించింది. అందుకే కానీ కెమెరాలో తెల్లగానే కనిపిస్తున్నా కదంటే, పాపం కెమెరాకి ఏం తెలుసు, కలర్ ఒకే రకంగా చూపించిద్ది, కానీ కర్రెగానే అయిపోయాను అన్నాడు మా ఆయన. సరేలే కలర్ అని తగ్గాను కానీ కొంచెం అన్న ఒళ్ళు వచ్చింది అని అడిగాను. ఒళ్ళు కాదు మోకం ఇంకా తిప్పకపోయి గుంతలో పోయిన కళ్ళు అన్నాడు. అసలుకి నిజంగా అసలు నేను అంత తగ్గిపోయానేమో అనిపించింది. కానీ పని కాదండి అసలు ముఖ్యం, నిద్ర. నిద్రపోతే ప్రశాంతంగా ఎక్కడైనా బాగానే ఉంటుంది నిజంగా. అక్కడికి వెళ్ళి కూడా ఇప్పుడు మనం ఏం పని చేయకపోయినా ఇంటి ఎదురు పిల్లలతోటి వాళ్ళతోటి వ్యవహారాలు చేసుకుంటూ నిద్రపోయింది లేదు. నైట్ 1 గంట దాకా ఉదయాన్నే మళ్ళీ లేగుతాం కదా, పగలు కూడా నిద్రపోయింది లేదు. ఎందుకంటే వ్యవహారాలు చేసుకుంటూ, అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, అందరైతే గుమ్మిగూడి బాగా వచ్చారు. అందులో పండగ కాబట్టి ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ నిద్రపోయింది కూడా లేదు అక్కడ కూడా. అందుకని తగ్గిపోయానేమో అనిపించింది నిజంగానే. నేను కూడా తగ్గిపోయానేమో, ఎందుకులే కెమెరాలో కూడా ఎక్కువ చూపెట్టిన ముఖమని చూపించట్లేదు. నిజంగా కర్రగా అయిపోయాను అనిపిస్తుంది నాకు నేనే. ఎందుకంటే మా అక్క వాళ్ళది పల్లెటూరు అట్టుంచి ఉప్పు నీళ్ళు, మా అమ్మ వాళ్ళ ఊరిలో మంచి నీళ్ళే. అయినా కానీ నేను మా అమ్మ వాళ్ళ ఊరు పోయినా కానీ నల్లగానే అయిపోతాం. ఎవరైనా సరే సహజమే కదా కలర్ అనేది తగ్గటం. అయినా కానీ కలర్ది ఏముందిలేండి, మనసు అయితే ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేశాను, అది చాలు. కలర్ ఏముంది, మళ్ళీ 10 రోజులు పోతే మళ్ళీ వచ్చింది కదా కలర్ మనకి ఇక్కడ. కానీ నేను ఎంజాయ్ చేసిన 10 రోజులు మళ్ళీ రావు కదా ఎట్టయినా సరే, అలా అనిపించింది నాకు. సర్లే అయితే అయింది, మళ్ళీ కలర్ ఎప్పుడులాగా వచ్చింది అని చెప్పేసి మా ఆయన అన్న ఫస్ట్ ఫీల్ అయిన తర్వాత అయితే ఏముందిలే మళ్ళీ ఎప్పుడులాగా వచ్చింది కలర్ అని చెప్పేసి మామూలుగానే హ్యాపీగా అనిపించింది. అంతే అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరన్నా ఇట్లా ఊరికి వెళ్ళి కర్రీగా అయిపోయారా అంటే నల్లగా అయిపోయారా చెప్పండి. మన కర్రీగైనా ఏమనిపించదు కానీ ఎవరన్నా మీరు నల్లబడ్డారంటేనే నిజంగా బాధేసిద్ది నాకైతే ఖచ్చితంగా. వాళ్ళు నల్లగైనాను అని తెలిసినప్పుడు ఏం మనసులో అనుకోవచ్చుగా, పైకి నన్ను అడిగేస్తారు. నిజంగా అలా అడిగినప్పుడు నిజంగా బాధేసిద్ది. బాధ అంటే అదొక రకంగా. మా ఇంటి పక్కన వాళ్ళు కూడా అడిగారు, ఇటు పక్క అటు పక్క కూడా, ఏందక్క నల్లబడ్డావు తగ్గిపోయావని. నిజంగా వాళ్ళు నేను తగ్గిపోయినా ఏమనిపించదు కానీ కర్రీపడ్డా ఏమనిపించదు కానీ ఎవరిని అడిగితే అనిపించిద్ది, చీ నిజంగా నల్లబడ్డానా అని. మీకు కూడా ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను వంట చేస్తున్నాను, మెంతికూర పప్పు అయితే చేసుకుందామని చెప్పేసి. ఆల్రెడీ నేను బెండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పి ఉదయాన్నే బెండకాయ ఫ్రై కట్ చేసి మధ్యాహ్నం ఉదయం టిఫిన్ అయితే చేసాములండి. ఇది మధ్యాహ్నం పూట నేను ఇంకా బెండకాయ చేశాను, ముక్కలు కట్ చేసి బాగా ఆరబెట్టి. కానీ అదేందో మరి బెండకాయ ఫ్రై లాగా లేదు, బెండకాయ పప్పులాగా అయిపోయింది. అంటే గోంగూర పచ్చళ్ళలాగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది కొంచెం. 10 రోజులు పోయి ఊరికి పోయి ఏం వంట చేయకపోయేసరికి వంట మర్చిపోయానేమో అనిపించింది నాకు నేనే. ఇంకా అది పక్కన పెట్టేసి నేను మళ్ళీ పప్పు అంటే నంచుకోవడానికి ఉండిద్దిలే అని చెప్పేసి ఫ్రై లాగా ఉంటుందని చెప్పేసి నేను అయితే మళ్ళీ పప్పు పొయ్యి మీద పెట్టాను. ఇలా నేను వంట చేసుకుంటే బయట గోల గోలగా ఉంది మా లైన్లో. ఏంటా అని నేను బయటికి వెళ్ళి చూశాను. అంగన్వాడి వాళ్ళంట ఏదో వాళ్ళు ఏదో సమ్మె చేస్తే ఎండలో అయితే రాస్తా రోకులు చేస్తున్నారు పెద్దగా. నేను ఏందో దగ్గరికి వెళ్ళి చూద్దాం అంటే లైన్లోనే కదా, మా ఇంటి పక్కనే కదా, అపార్ట్మెంట్ పక్కనే ఆఫీస్ ఉంది, అంగన్వాడి ఆఫీసు. సర్లే చూద్దామని చెప్పేసి దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళైతే ఏదో పెద్ద పెద్దగా గోల గోలగా మీడియా వాళ్ళని పిలిపించి ఏదో చేస్తున్నారు. నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తుంటే మా బాధలు మేము పడుతుంటే ఏమైందో వీడియో తీస్తుంది అనుకున్నారో ఏమో, అంటే నేను ఎగస్ పార్టీ అనుకొని ఏమన్నా విచిత్రంగా చూస్తున్నారేమో అనిపించింది అందరు నాకల్లే చూస్తుంటే. అయినా కానీ నేను అవన్నీ లెక్క చేయకుండా అందరిని అయితే తీసుకుంటూ వచ్చేసాను. ఎందుకంటే వాళ్ళు ఎందుకు గోల చేస్తున్నారో కానీ నాకు తెలియదు. కానీ కాసేపటి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చేసి అడిగారు మంచినీళ్ళు అవి. అంటే నేనే ఈడే తీసుకుంటూ వచ్చి మా ఇంట్లోకి రావటం వాళ్ళు చూశారు. తర్వాత వచ్చి మేము వచ్చిన పని అయిపోయింది, మంచినీళ్ళు ఇవ్వమని అందరైతే మంచినీళ్ళు ఇప్పించుకొని తాగి వెళ్ళిపోయారు. అసలు నేను అక్కడ ఆ సందట్లో మర్చిపోయి పప్పు మర్చిపోయాను. ఇంకొచ్చి చూస్తే పప్పు పర్లేదు బాగానే ఉడికింది. ఇంకా తర్వాత ఎందుకంటే ఆల్రెడీ బెండకాయని పప్పు చేశాను, మళ్ళీ ఈ పప్పుని మాడబెడితే బాగోదు కదా, ఇంకా తిట్లు పడతాయని చెప్పేసి నువ్వు కర్రీగా అయినావని చెప్పేసి పప్పును కూడా కర్రీగా చేస్తావని మా ఆయన అంటాడేమో అనిపించింది. తర్వాత దాన్ని బాగానే ఉంది చూడండి, పప్పు అయితే ఎనిపేసి తాలింపు అయితే పెట్టాను. మెంతికూర పప్పు అండి ఇది. రోజు ఏం కూర చేసుకుంటాం అనిపించింది. అంటే అక్కడ రోజు నాన్ వెజ్ తిన్నాను, రోజు మార్చి రోజు, పండగ రోజు తప్ప. అందుకని ఆ పండగ రోజు కూడా ఎందుకు తినలేదంటే సోమవారం వచ్చింది, అందులో పొంగల్ రోజు, అందుకని చెప్పి తినలేదు. రోజు మార్చి రోజు రోజు మా అక్క చేసి పెట్టింది నాకు ఇష్టమైన అన్ని పాపం బాగా. ఎంత తిన్నా నీకు ఒళ్ళు రాదులే అని మా ఆయన అయితే ఎగతాళి చేసిండు. సర్లే ఒళ్ళు రాకపోతే ఏమి బాగానే హుషారుగానే ఉన్నాం కదా అని చెప్పేసి నేనైతే పట్టించుకోలేదు ఎన్నన్నా. అంటే మా ఊర్లో వాళ్ళు కూడా అందరూ కూడా తగ్గిపోయావు తింటున్నావా లేదా ఇది అంటారు. తింటాను, నా పొట్టకి ఎంత సరిపోతే అంత. కాకపోతే ఒళ్ళు రాంది మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనం ఏమన్నా కావాలని తగ్గించుకుంటామా, ఏమన్నా సన్నబడతామా కావాలని కాదు కదా. కొంతమంది అస్సలు తినరు అంట, కానీ వాళ్ళ ఊరకనే ఒళ్ళు వచ్చేసింది. అది జీన్స్ ప్రకారం అంతే. కానీ నాకైతే ఒళ్ళేమి రాదు. ఎందుకంటే మా మేనత్తలు అందరూ సన్నగా ఉంటారు, అందుకని చెప్పేసి నాకు వాళ్ళ సారు వచ్చింది ఎక్కువ. అంటే మేనత్తల పోలికలు ఎక్కువ వచ్చి నాకు ఒక మేనత్త పోలికలు, అందుకని చెప్పేసి నాకైతే ఒళ్ళు రాదు. ఇంకా ఎన్ని తిన్నా అంతే, మత్త కూడా ఎంత తిన్నా కానీ ఒళ్ళే రాదు. ఆమెకే రాకపోతే నాకు ఎట్ట వచ్చింది ఫ్రెండ్స్, అందుకే నాకు రాదు. 30+ అయితే వస్తుంది అన్నారు, 30+ ఇప్పుడు అయినా కానీ నాకు రావట్లేదు. ఇంకేం చేద్దాం, వదిలేయటమే, మనకు ఒళ్ళు రాదులే అని చెప్పేసి ఇంకా పప్పు అయితే తాలింపేసి నేనైతే మళ్ళీ ఆల్రెడీ ఫ్రై చేశాను, పప్పు చేశాను కదా. నాకు ఆ ఫ్రై పెద్ద తినబుద్ధి కాదు, బెండకాయ ఫ్రై. మా ఆయన పిల్లలు తింటారు నంచుకొని. దాంట్లోకి నేను మళ్ళీ చట్నీ అయితే చేసుకుందామని పచ్చిమిరకాయలు శనగిత్తనాలు అయితే వాడిచి పచ్చడి అయితే చేసుకుందామని పచ్చడికి అయితే చేసుకుంటున్నాను. అవి కూడా అంటే పచ్చడి ఫ్రై పప్పు అయితే బాగుండిద్ది కదా, దాంట్లోకి నంచుకోవడానికి ఎటు మనం తెచ్చుకుని అయితే ఉంటాయి అవి. ఇంక మళ్ళీ లోపల పెడితే అంటే కబోర్డ్లో పెడితే బూజు పడతాయి అని చెప్పేసి నేనైతే ఎదురుంగే పెట్టాను. ఎందుకంటే మనం చేసే పనులలో ఇవి అయితే ఖచ్చితంగా మనం ఏం తెచ్చినా కబోర్డ్లో పెట్టి మర్చిపోతాను నేను ఖచ్చితంగా, అందుకని చెప్పేసి అంటే గుర్తుండదు తినాలని, అందుకని చెప్పేసి ఎదురుగా పెట్టాను గుర్తు కోసం. ఇంకా తర్వాత అయితే అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాం ఫ్రెండ్స్, నేను చేసుకున్న వరకు. ఇంకా మీరు కూడా ఎంతమంది ఇలా ఊరికి వెళ్ళి వచ్చారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికి వెళ్ళి ఎంత కలర్ తగ్గామన్నది కాదు ముఖ్యం, మనం ఎంత హ్యాపీగా ఉన్నామన్నదే ముఖ్యం. అంతే ఫ్రెండ్స్, మనం హ్యాపీగా ఉన్నాం అది చాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.